ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు అయితే డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే మనము ఎలాగ ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో మనం చూసేద్దాం. చాలా అంటే చాలా హెల్దీ అండ్ టేస్టీ అనమాట. పిల్లలకి అయితే చాలా అంటే చాలా బాగా బలాన్ని ఇస్తుంది ఈ లడ్డు. దీనికి కావలసిన పదార్థాలు అయితే మనం ఇక్కడ చూసేయచ్చు. నేనైతే కిస్మిస్ ఒక పావు కేజీ, జీడిపప్పు పావు కేజీ, బాదం, ఇది వచ్చేసి ఖర్జూరం అనమాట. తర్వాత పుచ్చగింజలు, దోస ఇవన్నీ ఉన్నాయి కదా, అవి సీడ్స్ మాత్రం నేను తీసేసుకున్నా. ఇదేమో మనకి ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా మనం తీసుకోవాలి. బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అనేది మనం మొత్తం కూడా మనం ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే పిస్తా అనమాట. ఇది టేస్ట్ బాగుంటుంది అనమాట, అందుకనే నేను ఇది తీసుకున్నా. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న చూడండి, నేనైతే కత్తిరితో అయితే కట్ చేసుకున్నాను అనమాట. చాలా అంటే తినడానికి బాగుంటుంది అనమాట. మనం ముక్కలు ముక్కలు చేసుకునే కాడికంటే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా. ఇదైతే జీడిపప్పు, ఇది బాదం, ఇది పిస్తా అనమాట. పిస్తాను కూడా నేను ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నా ఈ విధంగా చూడండి. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ కూడా మనం ఈ సిజర్తో కట్ చేసుకుని చాలా ఈజీగా మనకి కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇదిగో ఈ మూడు అయితే నేను ముందే ప్రిపేర్ చేసేసుకుని కట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. ఇవి వచ్చేసి అయితే ఖర్జూరం అనమాట. ఇవి చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇవి దీంట్లో ఉన్న సీడ్స్ అయితే తీసేసుకోవాలి, మనం పేస్ట్ చేసుకోవాలన్నమాట మెత్తగా. రోట్లో అయినా పర్లేదు, మిక్సీలో అయినా పర్లేదు. నేనైతే రోట్లోనే దంచుకున్నాను, మిక్సీలో అయితే వేసుకోలేదు ఫ్రెండ్స్. లోపల ఉన్న ఇత్తనాలు అయితే సీడ్స్ అనేది తీసివేయాలి. తీసేసుకొని మనం మిక్సీ కానీ రోట్లో కానీ చక్క మెత్తగా మనం పెట్టుకోవాలన్నమాట. దీని ప్రాసెస్ ఏంటంటే స్టవ్ వెలిగించి మనం అంటే మనకి వేయించుకోవడానికి అనుకూలంగా ఉన్న గిన్నె ఒకటి మనం పెట్టుకోవాలి. దీంట్లో నాలుగైదు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి ఫ్రెష్ది. దీంట్లో మనం బాదం వేసేసుకోవాలి. ఇది కొంచెం వేగాక మనం దీంట్లోనే మనం జీడిపప్పు అంటే ఇక వన్ బై వన్ మనం వేసుకుంటూనే ఉండాలన్నమాట. ఈ లడ్డు అయితే ఎముకలకి చాలా బలాన్ని ఇస్తుందండి. ఎవరైనా నీరసంగా ఉండి లే అంటే బాగా మాటి మాటికి బాగా నీరసంగా ఉన్న వాళ్ళకి నరాలకి బాగా శక్తిని ఇస్తుందండి. చాలా ఒక రోజుకి ఒక లడ్డు తింటే చాలండి. ఇది అసలు ఎంత బలంగా ఉంటారు పిల్లలైనా పెద్దలైనా, ముఖ్యంగా ఆడపిల్లలు కూడా చాలా అంటే చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి పెట్టండి. చాలా సింపుల్ మెథడ్లో మనం ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇది కొంచెం మనకి ఏకాక ఆ స్మెల్ వస్తుందండి. దీంట్లోనే మనం పిస్తా మనం వేసేసుకోవాలన్నమాట. ఇది కొంచెం వేగాక దీంట్లో మనం పుచ్చగింజలు ఇవన్నీ కూడా మనం ఏదైతే సీడ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనం మూడు రకాలు ఉన్నాయండి. అంటే పొద్దు తిరుగుడు ఇత్తనాలు అంటారు కదా, అవి, దోస ఇత్తులు, ఇవన్నీ పుచ్చిత్తులు, ఇవి కూడా వేసేసుకోవాలి మొత్తం కూడా. ఇక నేను వన్ బై వన్ అయితే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. దీంట్లో మనం గసగసాలు వేసేసుకోవాలి. ఒక యాభై గ్రాములు అయితే నేను గసగసాలు అయితే వేసేసుకున్నాను. అన్నీ కూడా ఇవి కూడా కొంచెం వేగాక దీంట్లో మనం గసగసాలు వేసుకుందాం. చూడండి చాలా బాగా వేగినాయి. ఇలాగ వేగితే మనకు సరిపోద్ది అనమాట. దీంట్లో మనం నేనైతే యాభై గ్రాములు తీసుకున్న గసగసాలు, ఇవి మొత్తం కూడా సరిపోతాయి. ఇది కూడా ఒకసారి మనం కలుపుకుందాం. ఈ కూడా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా స్మెల్ వస్తుందండి. నేతి వాసన మంచిగా ఆ స్మెల్ అనేది వస్తుంది. అప్పుడు మనకి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది మొత్తం కూడా మనం చల్లార్చుకోవాలి. చల్లార్ ఫ్యాన్ కింద చల్లార్చుకోవాలి. ఈ విధంగా మనం కలుపుతూనే ఉండాలా. కలిపితే ఏంటంటే ఈక్వల్గా ఏగుతాయి అనమాట. మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఏమైనా బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. నాకైతే ఎగిని ఫ్రెండ్స్. నేనైతే ఇవి ఆరబెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే నేనైతే ఖర్జూరం దీంట్లో మర్చిపోయా, కిస్మిస్ కూడా వేసుకున్నాను నేను. ఇవి రెండు పేస్ట్ చేసుకున్నా. కిస్మిస్ పావు కేజీ, ఖర్జూరం అర కేజీ. ఈ మొత్తం కూడా పేస్ట్ చేసుకున్నాను. నేనైతే రోట్లోనే దంచుకున్నాను, ఎందుకంటే మిక్సీకి అంత తిరగదనమాట. ఎందుకంటే అది కొంచెం బంకలా పట్టేసి మిక్సీకి అనేది తిరగదు. నేనైతే రోట్లోనే దంచేసుకున్నాను అనమాట. ఇంకా ఇది నా రెండు మూడు టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకుంటే ఆ నేతిలో మనం కొంచెం ఏం చేసుకుంటే అది ఫ్రీ అనే ఫ్రీ అయిపోద్ది. అంటే బంకలాగా పట్టినట్టు ఉండకుండా మనకి కొంచెం మన డ్రై ఫ్రూట్స్ వేసుకున్నప్పుడు మనకి లడ్డు కలపడానికి వీలుగా ఉంటుందన్నమాట. లేకపోతే జిగురు జిగురుగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం నేతిలో కూడా ఈ విధంగా చూడండి ఎంత లూజ్ అనేది వచ్చేసింది కదా. దీంట్లో మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లో ఒక ఇంగ్రీడియంట్ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్, అదేంటంటే ఇలాచి పౌడర్ వేసుకోలేదు.
నేను తర్వాత యాడ్ చేశాను. ఇంకా ఆ వీడియో క్లిప్ అయితే నేను యాడ్ చేయలేదు. ఈ విధంగా చూసారా, మంచిగా మనం కలుపుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇది మనం లడ్డు కట్టేసుకుంటే మాత్రం చాలా డ్రై ఫ్రూట్స్ లడ్డు అని చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలకి కానించి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. హెల్త్ పరంగా అయితే ఇది చాలా అంటే చాలా. చూసి చూసారంటే ఇది ఏంటంటే మా అబ్బాయి క్యాచ్ పెట్టుకున్నాడు చూడండి. చాలా హెల్త్ పరంగా చాలా అంటే చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎవరైనా తినవచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే దీంట్లో ఎలాంటి షుగర్ కానీ బెల్లం కానీ ఏమీ వాడలేదు. ఓన్లీ ఖర్జూరం కిస్మిస్కే నేను స్వీట్నెస్ సరిపోయింది అనమాట. చూడండి, ఇలాంటిది రోజుకొకటి తింటే చాలన్నమాట. మన ఆరోగ్యం మొత్తం కూడా మన చేతుల్లోనే ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా లడ్డూలుగా మనం చేసుకోవాలన్నమాట. నాకైతే టైం పట్టిద్ది కానీ చెప్పి నేను ఒకటి రెండు వీడియోస్ కోసం అయితే తీసాను. లాస్ట్లో మొత్తం లడ్డూలు మొత్తం కూడా చేసి మీకు చూపిస్తానన్నమాట. పిల్లలు ఎవరైనా తినకపోతే మాత్రం అలవాటు చేయండి, నిదానంగా అలవాటు చేయండి. లేకపోతే ఇట్లా డ్రై ఫ్రూట్స్కి తినరొక్క అని చెప్పని అనుకుంటే మాత్రం మీరు మిక్సీ పౌడర్లా చేసేసుకునైనా కలుపుకోవచ్చు, అది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఇక నేనైతే one by one one by one చేస్తున్నా. కనీసం నాకు ఇవి చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది ఫ్రెండ్స్. చూడండి ఎంత హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే మనం సింపుల్గా ఈజీగా చేసుకునే డ్రై ఫ్రూట్స్ లడ్డు మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బయట మనం ఎంతో కాస్ట్ పెట్టి కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోండి. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.